టెస్లా అమెరికాలో టాప్ కంపెనీల్లో ఒకటి. ఎలక్ట్రిక్ కార్ల తయారీలో పేరొందింది. త్వరలో భారత మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు టెస్లా సిద్ధమైంది. ఈ నేపథ్యంలో టెస్లా కార్లు ఏ ధరలో భారత్లో తీసుకొస్తారనే దానిపై ఆసక్తి నెలకొంది. ఈ విషయంపై గ్లోబల్ క్యాపిటల్ మార్కెట్ కంపెనీ CLSA ఓ నివేదికను విడుదల చేసింది. దిగుమతి సుంకాన్ని 20% కంటే దిగువకు తీసుకొచ్చిన టెస్లాలో చౌకైన కారు ధర 35 లక్షల నుంచి 40 లక్షల వరకు ఉంటుందని అంచనా వేసింది. వాస్తవానికి అమెరికాలో టెస్లా కంపెనీ తయారు చేసిన మోడల్ 3 కారు ధర $35,000, అంటే సుమారు 30 లక్షల ధర అని చెప్పొచ్చు. ఇంపోర్ట్ పన్నులు 15 నుంచి 20 శాతానికి తగ్గించిన రోడ్ ట్యాక్స్, బీమా వంటి అదనపు ఖర్చులు కలిపితే 35 నుంచి 40 లక్షల వరకు ఉండవచ్చని నివేదికలో తెలిపారు. ఇక ధరల విషయానికి వస్తే ఇండియాలో మహీంద్రా XUV 9e, Hyundai ఈ క్రెటా, మారుతి సుజుకి ఈ విటారా వంటి ఈవీ కార్ల ధరతో పోలిస్తే ధర 20 నుంచి 50% ఎక్కువేనని అంచనా వేస్తున్నారు. ఒకవేళ టెస్లా తక్కువలో అంటే 25 లక్షల ధరతో ప్రత్యేకంగా ఎంట్రీ ఇస్తే మాత్రం మహీంద్రా అండ్ మహీంద్రాతో టెస్లాకు పోటీ ఇచ్చే అవకాశం ఉందనేది ట్రేడ్స్ అంచనా. అయితే భారత్లో ఈ వినియోగం చైనా, యూరప్, అమెరికా కంటే తక్కువ ఉండడం వల్ల టెస్లా ఎంట్రీ భారత వాహన సంస్థలపై ఎఫెక్ట్ ఉండకపోవచ్చని కూడా నివేదికలో తెలిపారు.